హాయ్ ఫ్రెండ్స్, నాకైతే నత్తలు తినాలనిపించింది. మా ఆయన నత్తలు పట్టించాడనమాట ఈరోజే. నేను అసలు ఎప్పుడూ వండలేదు, ఎప్పుడూ తినలేదు. నత్తలు అయితే పగల కొడుతున్నారు అనమాట. అయితే మోసం.
కొడతా.
మా ఆయన నా కోసం ప్రేమతో తీసుకొచ్చాడు అనమాట నత్తలు. మా మనవడైతే ఎగతాళి చేస్తున్నాడు. ఇసకొట్ట మీద దిగరా. అసలు ఏమి డ్యాన్స్లు వేస్తున్నాడు ఇవాళ ఆదివారం అయ్యేసరికి. మళ్ళీ శుభ్రంగా ఉప్పేసి కడగాలి.
ఇటు తీసినా?
అంతే.
కూర వండేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్.
అట్ట ఎవరు చెప్పుడు ఒక హాఫ్ అన్ అవర్.
వీటిని చేయటం తేలిక అనుకుంటారు కానీ కష్టమే. మళ్ళీ ఉప్పేసి కడగాలంట ఒక నాలుగైదు సార్లు బాగా జిగురిపోయేటట్టు.
ఇక్కడ నుంచి కూర్చొని వస్తాను.
ఇసుకలో ఆడబాకరా సాయి.
కింద. కింద.
నెట్టేస్తున్నా. కత్తిపీట ఉందిరా.
అసలే.
ఇదిగో అలా.
అది అటు రావాలా.
మనం ఒకసారి చూసేది.
Bye friends.